బైక్ దొంగతనాలు
ఇంకా కొంచెం కింద పెట్టు.
ఎక్కువ అవడం గమనిస్తున్నాము. అయితే మనకు వచ్చినటువంటి కంప్లైంట్స్ ఒకటి రెండు సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేసి దానికి లోతులో వెళ్తే తెలిసింది ఏమంటే, ఒక 5 మంది అక్యూజ్డ్ అందరినీ పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 5 మంది అక్యూజ్డ్ మెంబర్స్ ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి ఇద్దరు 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 టాస్క్స్ డివైడ్ చేసుకుని చాలా చాకచక్యంగా బైక్స్ని, పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నటువంటి bikes, most expensive bikes, Royal Enfield cost వచ్చేసి it will I mean it starts from 2.5 lakhs. అలాంటి బైక్స్ని, ఇంకా పల్సర్ బైక్స్ని దొరికితే సమ్టైమ్స్ ఈవెన్ స్కూటర్స్ని ఈ విధంగా వీటిని టార్గెట్ చేసి దొంగిలించి తర్వాత బైక్ are two వీలర్ని దానికి ఉన్నటువంటి నెంబర్ తీసేసి సేమ్ కలర్ అండ్ మేక్ ఉన్నటువంటి బైక్ ఏదైనా రోడ్ మీద వెళ్తుంటే దాని నెంబర్ తీసుకొని దీనికి మళ్ళీ ఫేక్ నెంబర్ ప్లేట్ చేసి పెట్టి తర్వాత ఆ బైక్ని వీళ్ళు వాళ్ళ ఊర్లో కానీ ఎక్కడైనా తెలిసిన వాళ్ళకి, బైక్ అవసరం ఉన్న వాళ్ళకి మార్ట్గేజ్ చేసి వాళ్ళ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని జల్సాలకు వాడుకుంటున్నారని తెలిసి వస్తుంది. సో ఈ 5 మెంబర్స్ అక్యూజ్డ్ తుపాకుల వెంకటేష్, గువ్వల శబరీష్, గంజి అంకమ్మారావు, మెట్టుపల్లి శ్రీకాంత్, ఆవుల వేణు వీళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళలో 1 person belongs to Bhongir. A1 is from Prakash. Bikes lock వేసి వెళ్తారు. లాక్ వేసి వెళ్ళినా కూడా ఈ బిఎస్సి చదువుకున్నటువంటి తుపాకుల వెంకటేష్ is మార్కెటింగ్లో వర్క్ చేస్తున్నాడు. వేర్ ఎగ్జాక్ట్లీ అంటే ఏ కంపెనీలో అది చూడండి. సో ఇతను యూట్యూబ్ చూసి ఏ విధంగా బైక్స్ని అన్లాక్ చేయొచ్చు, ఫిజికల్లీ ఏ యాంగిల్లో ఎలా ఎంత ప్రెషర్ పెడితే అది అన్లాక్ అవుతుంది, తర్వాత దాన్ని స్టార్ట్ చేయడానికి ఎలా స్టార్ట్ చేసుకోవచ్చు, ఇవన్నీ నేర్చుకుని తను బైక్ మీద కూర్చొని కాలు పెట్టి కాలుతో హ్యాండిల్ని నొక్కి ట్విస్ట్ చేసినప్పుడు లాక్ బ్రేక్ అవుతుంది. తర్వాత ఆ వైర్ని తీసి కట్ చేసి జాయిన్ చేస్తే బైక్ స్టార్ట్ అవుతుంది. సో ఇదే పద్ధతిలో ఇన్ని బైక్స్ కూడా అతను దొంగతనం చేయడం జరిగింది. గంజి అంకమ్మరావు వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, మానిటర్ చేస్తుంటారు. మెట్టుపల్లి శ్రీకాంత్, ఆవుల వేణు, A4 A5 వీళ్ళ నెంబర్ ప్లేట్ మార్చేసి వేరే బండి ఏదైతే సేమ్ కలర్ సేమ్ మేక్ ఉండి రోడ్ మీద వెళ్తుంటుందో దాని నెంబర్ తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ఫిక్స్ చేసేస్తారు. సో ఒకే నెంబర్తో మనకి రోడ్ మీద ఒక 2-3 బైక్స్ ఉండొచ్చు because of this activity. Since this is very dangerous, because ఆ బైక్ అసలు నెంబర్ కాదు అది. రేపు ఆ బైక్ని ఎవరైనా బ్యాడ్ ఫెలోస్, థీవ్స్, ఎక్స్ట్రీమిస్ట్, ఉగ్రవాదులు ఎవరైనా తీసుకెళ్ళిపోవచ్చు, ఏదైనా బ్యాడ్ థింగ్ చేయవచ్చు. అందుకని we are being very strict. మీరు చూసినట్లయితే మొత్తం జిల్లాలో we have taken up a drive against no number plate or improper number plate. So we are very strict about it. ఎందుకంటే ఏ నేరం జరిగినా కూడా నెంబర్ ప్లేట్ మనకి ముఖ్య ఆధారం ఒకటి ఉంటుంది to trace the accused and to catch the culprit and also move further. So అక్కడే మనకి బ్రేక్ వస్తే ఇది మాకు కూడా కష్టం అవుతుందనే ఉద్దేశంతో చాలా స్ట్రిక్ట్గా మేము నెంబర్ ప్లేట్ విషయంలో వ్యవహరిస్తున్నాము. అండ్ ఈ కేసు మీకు ఒక క్లాసిక్ కేస్, ఒక ఉదాహరణ ఏ విధంగా నెంబర్ ప్లేట్స్ ని మార్చేయడము, ఇట్లా మార్ట్గేజ్ పెట్టి డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ ఇట్లాంటివన్నీ ఇలీగల్ యాక్టివిటీస్ జరుగుతాయనేసి చెప్పడానికి. ఇనిషియలీ పరిచయం అయింది జైల్లో. All of them, I mean, they have criminal history, they are involved in robberies. ఒక గోల్డ్ రాబరీ కేసులో ఉన్నాడు A1, A2 also has criminal history, A3 also has. ఒక ఇద్దరికి లేనట్లు ఉంది యాజ్ ఆఫ్ now. But జైల్లో పరిచయం అయ్యి వీళ్ళు మళ్ళా ఫ్రెండ్స్గా ఉండి చిలకలూరుపేటలో ఒకే రూమ్లో ఉన్నారు కూడా ఫర్ ఎ ఫ్యూ డేస్. So ఆ విధంగా వాళ్ళ మధ్యన ఈ క్రిమినల్ ఇది బాండింగ్ అనేది ఏర్పడి ఈ విధంగా స్పెషలైజ్డ్ క్రిమినల్ యాక్టివిటీకి వీళ్ళు అలవాటు పడ్డారు. It is a lighter. They give lighter. You can see the flame. Flame చూస్తున్నారా? కనిపించిందా?